ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫీవర్ మొదలైంది. రాబోయే ఎన్నికల్లో గెలుపు కోసం అన్ని పార్టీలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఇప్పటికే అభ్యర్థులను కూడా ప్రకటించాయి. అధికార పార్టీ సిద్ధమని ప్రజల్లోకి వెళ్తుంటే ప్రతిపక్షాలు జెండా సభ అంటూ ప్రజల్లోకి వెళ్తున్నాయి. రాబోయే ఎన్నికల్లో గెలుపెవరిదో చెప్పే సర్వే సంస్థల వైపు అందరి కళ్ళు ఉన్నాయి. ఇప్పటికే పలు సర్వే సంస్థలు గెలుపెవరిదో చెప్పేశాయి. ప్రముఖ సంస్థలు అన్ని అధికార వైఎస్ఆర్ పార్టీ వైపే ప్రజానాడి ఉందని వెల్లడించాయి. ఇప్పుడు మరో రెండు ప్రముఖ సంస్థలు కూడా సర్వే ఫలితాలు వెల్లడించాయి. అవేంటో తెలుసుకుందాం. జనాదర్ ఇండియా అనే సంస్థ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో గెలుపెవరిదో వెల్లడించింది. రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట ఇరవై ఐదు సీట్లు వస్తాయని, నలభై తొమ్మిది పాయింట్ రెండు ఓటింగ్ శాతం వస్తుందని, అలాగే టీడీపీ జనసేన కూటమికి యాభై సీట్లు, నలభై ఆరు పాయింట్ మూడు ఓటింగ్ శాతం, బీజేపీ కాంగ్రెస్ పార్టీలు ఖాతా తెరవవని వెల్లడించింది. అలాగే ఇరవై ఐదు లోక్సభ సీట్లకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదిహేడు, టీడీపీ జనసేన కూటమికి ఎనిమిది వస్తాయని తన సర్వేలో వెల్లడించింది జనాదర్ సంస్థ. ఇక మరో సర్వే సంస్థ జీ న్యూస్ కూడా తన ఒపీనియన్ పోల్స్ ను వెల్లడించింది. ఇందులో లోక్సభలో ఇరవై ఐదు సీట్లకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పంతొమ్మిది, టీడీపీ జనసేన కూటమికి ఆరు సీట్లు వస్తాయని తన సర్వేలో ప్రజానాడి ఇలా ఉందని వెల్లడించింది. రాష్ట్రంలో ఏ సర్వే సంస్థ ఒపీనియన్ పోల్స్ ను రిలీజ్ చేస్తున్నా మరోసారి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే విజయ దుందుమ్మి మోగించనుందని కుండబద్దలు కొడుతున్నాయి.